హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ ప్రస్తుతం కూడా చెప్పుడు మాటలు వింటున్నారా, వారిలో ఏవైనా మార్పు వచ్చిందా, ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. వీటిని అయితే నేను షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ కార్డు వస్తుందో కూడా తెలియదు. మీరైతే మీ యొక్క పర్సన్ ఏమైతే త్రీ టైమ్స్ అయితే చెప్పుకోండి. వారి ఫేస్ని కూడా ఇమాజిన్ అయితే చేసుకోండి. వారిలో మార్పు అనేది రావాలని కూడా మీరు యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకోండి. నేను కార్డ్స్ అయితే వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Hermit, first card వచ్చేసి హెర్మెట్ అండి. సెకండ్ వన్ స్ట్రెంగ్త్ కార్డ్, థర్డ్దేమో జస్టిస్ వచ్చింది, ఫోర్త్దేమో కింగ్ ఆఫ్ పెంటికల్, ఫిఫ్త్దేమో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, సిక్స్త్దేమో నైన్ ఆఫ్ పెంటికల్, సెవెంత్దేమో the sun card వచ్చింది, ఎయిత్దేమో టెన్ ఆఫ్ వ్యాండ్స్, నైన్త్దేమో ఏస్ ఆఫ్ పెంటికల్, టెన్త్దేమో పేజ్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. వారిలో మార్పు అనేది వచ్చింది. మీ వైపు రావాలని ఆ పర్సన్ అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారండి. కానీ వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్, వారి చుట్టూతల ఉన్న వాళ్ళు ఆ పర్సన్ అయితే అంటే ఆ పర్సన్కి ఏం చెప్తూ ఉన్నారంటే, మీరు బ్యాడ్ పర్సన్ అని, మీ లైఫ్లోకి రాకుండా ఉండడానికి, మీరు మీ పైన పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ అనేటివి ఏమి కూడా పెట్టుకోవద్దు అనేలాగా మీ పర్సన్కి అయితే వాళ్ళు గైడెన్స్ ఇవ్వడం అయితే చేస్తూ ఉన్నారు. దానివల్ల మీ పర్సన్ అయితే బాధపడుతూ ఉన్నారండి, సఫర్ అవుతూ ఉన్నారు. మీరు మీ పర్సన్ అయితే మ్యారీడ్ లైఫ్ అయితే మీరైతే నో కాంటాక్ట్లోకి వెళ్ళైతే ఎగ్జాక్ట్లీగా త్రీ ఇయర్స్ అయితే అవుతుంది. మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉంటున్నారు. లవర్స్ అయితేనేమో త్రీ మంత్స్ అయితే అవుతుందండి సపరేషన్లో ఉండేసి. మీ మధ్యలో బ్లాకేజెస్ రావడానికి వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు కొందరికి, కొందరికేమో వారి ఇంటి సరౌండింగ్స్లో ఉండే పర్సన్స్ కూడా ఉన్నారు. వారి వల్ల మీరు ఈ నో కాంటాక్ట్ సెపరేషన్ సిచ్యువేషన్ మీ ఇద్దరి మధ్యలో చాలా బ్లాకేజెస్ అయితే ఏర్పడడం అయితే జరిగింది. వాళ్ళు ఏం చెప్తూ ఉన్నారంటే మీరు మంచివారు కాదని, మీ పైన హోప్ అనేది వదిలేసుకోమని మీ పర్సన్కి చెప్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్కి ఏమనిపిస్తుంది అంటే చెప్పుడు మాటలు వింటారండి. తనకు అయితే మెచ్యూరిటీ లెవెల్స్ అయితే మీ పర్సన్కి అయితే పెద్దగా ఏం లేవు. ఎవరు ఏది చెప్తే అదే నమ్ముతారు. పాలల్లో అంటే పాలు పాలల్లో నీళ్ళల్లో హంస అనేది వేరు చేస్తుంది కదా, అలా చూసి అంటే దేన్ని దానికి వేరియేషన్గా చూసే దృష్టికోణం అయితే వారికి లేదు. అంతా ఒకటే అని అయితే అనుకుంటారనమాట. మీ యొక్క పర్సన్ కళ్ళ ముందు ఉన్నదే నిజమని అనుకుంటారు. తను అంటే ఇప్పుడు థర్డ్ పర్సన్స్ వాళ్ళ దారిలోకి ఉండడానికి, మీ మీ వ్యక్తి వారి వారికి అనుకూలంగా ఉండడానికి, అంటే వాళ్ళ నుంచి విడిపోకుండా ఉండడానికి వాళ్ళు ఎన్ని చెప్తే మీ పర్సన్ అన్నీ వినే టైప్ అన్నమాట. తను చెప్పుడు మాటలు చేటు అని అనుకునే పర్సన్ అయితే కాదు. అందువల్లనే మీ లైఫ్ అయితే తనని నమ్ముకున్నందుకు మీ లైఫ్ కూడా వృధా కావడం, లాస్ కావడం, మీరు ఫిజికల్గా మెంటల్గా హరాస్మెంట్ కాబడి ఇలా ఇద్దరి మధ్యలో చాలా బ్లాకేజెస్ ఏర్పడి మీరు ఒక దగ్గర వారు ఒక దగ్గర ఇలా సపరేషన్ అయితే లాంగ్ డిస్టెన్స్ అయితే ఏర్పడడం అయితే జరిగిందండి. అందుకు హండ్రెడ్ పర్సెంట్ ఆ వ్యక్తే కారణము. తనకి ఎలా అంటే అంత మంచి స్వభావం ఉన్న పర్సన్ అయితే కాదు. పెద్దగా స్కిల్స్ కూడా తనకి ఏవి లేవండి. ఇతరుల పైన డిపెండ్ అయ్యి అయితే ఉంటారు. పెద్దగా అంటే వర్క్ పరంగా కూడా ఇండివిజువాలిటీ అయితే లేదు. ఇది చేస్తా, నా లైఫ్ ఇలా ఉండాలి అని డిజైన్ చేసుకునే టైప్ కాదు. అంటే తను ఎలాంటి వ్యక్తి అని అంటే మనకు ఇప్పుడు నీళ్ళు ఉంటాయి కదా, నీళ్ళని మనం ఏ పాత్రలో పోస్తే ఆ పాత్ర షేప్ అనేది వస్తుంది. రైస్ ఉంటాయి, వాటిని కూడా అంతే, మనం ఏదైనా కూడా వాటిని షేప్ అనేది మారుతుంది. అలాగా అంటే ఒక తనకంటూ ఒక స్థిరమైన స్టె స్టెబిలిటీ కానీ వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అయితే కాదు. ఆ ఆ విషయాన్ని థర్డ్ పార్టీ వాళ్ళ ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ చుట్టూతల ఉన్న వాళ్ళు కానీ ఇతన్ని యూజ్ చేసుకోవడానికి ఇతనికి ఎమోషనల్గా బూస్ట్ చేస్తారనమాట. అంటే వారి వర్కులు చేయించుకోవడానికి వారికి మీరు వద్దు అని చెప్తారనమాట. మీరు ఈ పనులు చేయొద్దు, మన లైఫ్ అనేది వేస్ట్ అవుతుంది, మనకు టైం వేస్ట్ అవుతుంది, వాళ్ళ కోసం మనం ఎందుకు డెడికేటెడ్గా ఉండాలి అని మీరు చెప్తారు. మీరు చెప్తే మీ పర్సన్కి చాలా స్వార్థం. మీరు అసలు తనకి తన పట్ల ఎలా ఉంటారంటే చాలా జెన్యున్ ప్రేమతోటి, ఇన్నోసెన్స్ తోటి, మీ యొక్క ప్రేమ అనేది చాలా లవబుల్గా అయితే ఉంటారండి. తనంటే మీకు చాలా ఇష్టము. మీరు తనని ఎంతకంటే విపరీతంగా లవ్ చేస్తూ ఉన్నారు మీరు సీక్రెట్గా. కానీ మీరు ఆ లవ్ అంతా ఎలా ఎక్స్ప్రెస్ చేస్తారంటే మీరు చేసేది తనకి నెగిటివ్గా అనిపిస్తుంది. మీరు చెప్తారు కరెక్ట్గానే, కానీ అది తను నెగిటివ్గా రిసీవ్ చేసుకుంటాడు, మంచి కాదు. అంటే వారితోటి ఏదో ప్రాఫిట్ ఉంది, థర్డ్ పార్టీస్ తోటి, నీతోటి ఎలాంటి యూజ్ లేదు అనుకునే మెంటాలిటీ. అంటే మీతోటి డబ్బు పరమైన ఒక సెక్యూరిటీ అనేది లేదు. మీతోటి ఉంటే ఎలాంటి అసెట్స్ అనేటివి వృద్ధికి లోకి రావు. అంటే ఒక డబ్బు పరంగానే కానీ, డబ్బును తీసుకెళ్ళి ఏదైనా రియల్ ఎస్టేట్ పరంగా ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసినా మీరు అందుకు యూజ్ కారు. ఈ థర్డ్ పార్టీస్ వల్ల పెద్ద మొత్తంలో ప్రాఫిట్ అనేది వస్తుంది. అంటే వాళ్ళిద్దరి మధ్యలో డబ్బు డబ్బు అనేది ట్రాన్సాక్షన్ అవుతూ ఉంటుంది. అది ఫ్యామిలీ అయినా ఎవరైనా వాళ్ళు. అంటే వాళ్ళు ఎందుకు ఈ పర్సన్కి ఇస్తారనంటే వాళ్ళకి మేబీ పర్సను మంచిగా సిన్సియర్గా ఇంట్రెస్ట్ లాంటిది ఏదైనా ఇచ్చి ఉండొచ్చు. అంటే ఇతరులకు ఇస్తే కూడా నమ్మకమైన వ్యక్తులు అనేవాళ్ళు దొరకాలి కదా. మీ పర్సన్ అయితే అలా నమ్మకంగా ఉండే వ్యక్తి అయి ఉండొచ్చు. అంటే మీకేమో ద్రోహం చేస్తారు, కానీ పక్కింటి వాళ్ళకు, ఎదురింటి వాళ్ళకు, లేదంటే తన యొక్క ఫ్యామిలీకి తను ఒక సపోర్టుగా, ఒక ఇంటికి ఒక ఫిల్లర్స్ ఎలాగైతే ఇంపార్టెంటో అలాగైతే ఈ పర్సన్ షో అప్ చేస్తారన్నమాట. కానీ ఆ ఫ్యామిలీ కూడా ఇతనికైతే ఎలాంటి వాల్యూ అయితే ఇవ్వదు. ఇతని పైన ఆ ఫ్యామిలీకి పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు. ఎందుకంటే ఇతనికి అంత ధైర్యము లేదు, స్ట్రెంగ్త్ అనేది లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇతని పైన, ఇతను ఆ రీమా పైన కూడా వాళ్ళైతే పెద్దగా ఏం ఎక్స్పెక్టేషన్ పెట్టుకోరు, ఇతన్ని యూజ్ చేసుకుంటారనమాట. అంటే ఈ పర్సన్ యొక్క క్యారెక్టర్ ఏంటంటే సందట్లో సడేమియా. అంటే కొందరు ఎలా ఉంటుందంటే పెళ్ళిలోకి వస్తారు, అక్కడి ఆ కార్యంలో ఎవరెవరో వస్తారు, హల్చల్ చేసిపోతారు అలా అనమాట. మీ పర్సన్కి నా లైఫ్ ఇలా ఉండాలి అని డిజైన్ చేసే పర్సన్ అయితే కాదు, కామెడీ పీస్ అనమాట అలాంటి పర్సన్. ఇప్పుడు తను తనకి మీరు ఇన్స్పిరేషన్గా కనబడుతూ ఉన్నారు. మీకు జస్టిస్ అనేది మీరు తనకి చేయాలని చూస్తూ ఉన్నారండి మీ యొక్క పర్సన్ అయితే. మీరు మళ్ళీ తన లైఫ్లోకి వచ్చి తనకి మీరు సారీ చెప్పి మీరు తన లైఫ్లోకి వస్తే బాగుండు అనేలాగా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. చాలా ఇన్స్పిరేషన్గా మీరు కనబడుతూ ఉన్నారంట. మీరు తన నుంచి విడిపోయిన తర్వాత మేబీ మీరు జాబే చేసుకుంటూ ఉన్నారా, మీరు ఇండివిజువల్గానే ఉన్నారా, మీరు ఇతరులని ఏం జాబ్ చేస్తూ ఉన్నారో తెలియదు, కానీ మీరైతే చాలా యాక్టివ్గా ఉన్నారని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీరు రకరకాల వృత్తులు అయితే చేసుకోవచ్చు అండి. మీరు ఏ వృత్తి చేసినా మీరు దాంట్లో రాణిస్తూ ఉన్నారు కావచ్చు మేబీ. అందువల్ల మీ పర్సన్ ఏమంటూ ఉన్నారంటే, నువ్వు నాకు చాలా ఒక స్టార్ లాగా కనబడుతున్నావు, ఒక యూనిక్ పర్సన్ లాగా కనబడుతున్నావు, అలాంటి నిన్ను నేను మిస్ చేసుకున్నాను, వీళ్ళ చెప్పుడు మాటలు నేను వింటున్నానని నాకు ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది, నువ్వు నా కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నావు తెలుసా, ఆ సంగతి కూడా నాకు తెలుసు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి.
అన్నీ తెలుసు నాకు, కానీ నేను ఎలాంటి చర్య కూడా నేను తీసుకోలేకపోతూ ఉన్నాను. నీ పైన నాకు ఇప్పుడు రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా కలుగుతూ ఉన్నాయి. నీతో కలిసి రొమాన్స్ అనేది చేయాలి అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. వారికి రొమాన్స్ అనేది కూడా కావాలి అని అనిపిస్తుందంట మీతోటి. వారి లైఫ్లో ఉన్న ఈ కార్మిక్స్ వీళ్ళందరూ ఎప్పుడు వెళ్ వెళ్ళిపోతారా అని నేనైతే చూస్తూ ఉన్నానని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఈ కార్మిక్స్ దాని అంటే మీ పర్సన్లో మార్పు అనేది వచ్చింది అంటే మీ థాట్స్ అయితే ఉన్నవి, మళ్ళీ మీ యొక్క జెన్యున్ ప్రేమ అయితే అర్థమవుతుంది. కానీ మిమ్మల్ని చేజింగ్ చేసేంత ధైర్యం లేదు. మీతోటి మీ లైఫ్లోకి వచ్చి చేజింగ్ చేసి మీకు ఒక సెక్యూరిటీ, ఒక స్టెబిలిటీ ఇచ్చేంత అది లేదు. మీ యొక్క మదర్లీ నేచర్ అదంతా కూడా అర్థమవుతుంది. కానీ ఎలాంటి నిష్ప్రయోజనమైన ప్రేమ అండి మీ పర్సన్ది. స్టెబిలిటీ ఇవ్వలేని పర్సన్, ఒక రెస్పాన్సిబిలిటీ లేదు, ఒక కేరింగ్ లేదు, ఏది లేదు. ఏంటంటే ఇవన్నీ కూడా మైండ్లో థాట్స్. ఎందుకంటే అక్కడ తనని ఎలా you utilise చేసుకుంటున్నారో తనకు అర్థమవుతుంది. అంటే ఆ థర్డ్ పర్సన్స్కి మీ యొక్క పర్సన్ ఏంటి, నేను పనులు చేసి పెడుతున్నాను, నన్ను వీళ్ళు యూటిలైజ్ చేసుకుంటున్నారు ఇంతే, కానీ నాకు ఎలాంటి సెక్యూరిటీ స్టెబిలిటీ లేదు, ఇంతే నా జీవితం అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారనమాట. తనకి ఫ్యూచర్లో కూడా ఎలాంటి గ్రోత్ అనేది కూడా కనబడటం లేదు. వాళ్ళు ఇంకా ఇతనికి ఇతను ఆ రీమకి చాలా రిస్ట్రిక్షన్స్ కూడా పెట్టడం అయితే జరుగుతుంది మీ యొక్క పర్సన్కి. అంటే నువ్వు ఇలాగే ఉండాలి, నువ్వు ఇలానే చెయ్యాలి అనేసి. ఇప్పుడు ఆ పర్సన్కి చాలా లైఫ్ అయితే బర్డెన్గా అయితే అనిపించడం అయితే జరుగుతుంది. ఏం చేస్తే బాగుంటుంది, నేను ఎవరికన్నా చెప్పుకుంటే బాగుండు నా బాధ, ఎవరితోటైనా కలిసి కమ్ టుగెదర్ అంటూ ఉన్నారండి. ఎవరితోటైనా కొలాబరేట్ అయ్యి నా సిచ్యువేషన్ ఇలా ఉంది, నేను ఇందులోకించి రిలీజ్ అవుతానా, నాకు ఏదైనా అడ్వైజ్ ఇవ్వండి అని తీసుకునే స్థితిలో కూడా నేను లేకపోయాను అని కూడా ఈ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీతోటి కలిసి రీయూనియన్ కావాలని ఉంది, కానీ అది మైండ్లో వరకే ఉంది, ప్రాక్టికల్గా లేదు. ఇప్పుడు తన ప్రాబ్లమ్ని ఎవ్వరు కూడా సాల్వేషన్ అనేది చెయ్యదు. ఎందుకంటే తనకి తను ఎలాంటి పర్సన్ అంటే ఎస్కేప్ అవుతారు. తన ఎస్కేపిజం అనేది అందరికీ తెలుసు. మీరు ఇప్పుడు ఒక సన్షైన్ లాగా చాలా బ్రైట్గా, మీరు ఒక కింగ్ లాగా క్వీన్ లాగా మీరు మీ లైఫ్లో మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ మీకు వచ్చిన శాలరీలో మీరు ఒక కలో గంజో తాగి మీరైతే బ్రతుకుతూ ఉన్నారండి. అంటే మీరు ఇతరుల పైన డిపెండ్ అవుతలేరు. మీరు ఎవరి లైఫ్లోకి తొంగి చూడడం అంటే అదరు ఒక థర్డ్ పర్సన్ లైఫ్లోకి తనలాగా వెళ్ళడం అలాంటివి ఏవి పిచ్చి పనులు చేయకుండా మీ లైఫ్లో మీరైతే హ్యాపీగా ఉంటూ ఉన్నారు. అందువల్ల ఇప్పుడు తనకి మీ పైన లవ్ అనేది అయితే కలుగుతుంది. ఇప్పుడు మీరు తన కళ్ళకి చాలా స్మార్ట్గా కూడా కనబడుతున్నారు. అంటే ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే మీరు తన కళ్ళ ముందు ఉన్నప్పుడు తన కోసం, తన ప్రేమ కోసం బెగ్గింగ్ చేసుకున్నప్పుడు మీ వాల్యూ అనేది అయితే వారికైతే అర్థం కాలేదు. ఇప్పుడు బెగ్ చేసుకుంటూ ఉన్నారండి. ప్రతి క్షణం ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ తన లోపల వచ్చే ఈ మార్పులు, చేంజెస్ అనేటివి వస్తూ ఉన్నాయి. బట్ వాటన్నిటిని కూడా హిడెన్గా అయితే ఉంచి, అంటే దాచుకొని పెట్టుకొని ఉంటూ ఉన్నారనమాట. దాచిపెట్టేసుకొని బయటికి తీయడం లేదు. ఇప్పుడు ఆ మార్పులు కూడా ఎలా ఉన్నాయంటే సీతకొక చిలుక, అంటే ఫస్ట్ ఒక ప్యూప దశ అని అంటారు కదా, ఒక గుడ్డు దశ నుండి ఒక బొంత పురుగు లేదా గొంగళి పురుగు అని అంటారండి. దాని స్టేజ్లో నుంచి సీతకొక చిలుకగా మారాలి. ఇప్పుడు నిన్ను నేను రీచ్ కావాలంటే కూడా నేను అంత కష్టపడాలి, కానీ నాకు అంత ధైర్యం లేదు. స్ట్రెంగ్త్, మనకు స్ట్రెంగ్త్ కార్డు వచ్చిందండి, నాకు అంత ధైర్యం లేదని కూడా ఈ పర్సన్ అనడం అయితే జరుగుతుంది. ఇప్పుడు నేను ఒక ఏంటంటే బౌండరీస్ అనేది నాకు నా లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్స్ గీసి పెట్టడం అయితే జరిగింది. నేను వాళ్ళ అంటే నేను ఆ సరౌండింగ్స్లోనే ఉండాలి, వాళ్ళ మాటలే వినాలి, ప్రస్తుతానికి కూడా నాదేం చెల్లుబాటు కాదు అని అయితే అంటూ ఉన్నారండి. ప్రజెంట్ కూడా మీ పర్సన్ నాకు రీయూనియన్ కావాలని ఉంది. యాజ్ ఏ టైం మళ్ళీ ఏమంటూ ఉన్నారంటే నాకు నేను వాళ్ళ మాటలు వినక తప్పదు అని అంటూ ఉన్నారు. అంటే ఈ వ్యక్తి యొక్క ప్రవర్తన ఎలా ఉందంటే కర్ర విరగొద్దు, పాము చావొద్దు, నువ్వు కావాలి, నువ్వు వద్దు, అది నీ డిసిషన్, నువ్వు ఉంటే ఉండు, పోతే పో, నాకు మాత్రం నా లైఫ్ ముఖ్యం అనేలాగా మాట్లాడుతూ ఉన్నారండి మీ పర్సను. అంటే మిమ్మల్ని మీ లైఫ్లో ఉండనివ్వరు, మీ లైఫ్లోకి రారు, అలాగని తన లైఫ్లోకి మిమ్మల్ని రానివ్వరు. అంటే అలాంటి వ్యక్తి అన్నమాట. తన కానీ మీ పైన ప్రేమ ఉంది, నేను రియలైజ్ అయ్యాను, నువ్వు నన్ను ట్రస్ట్ చేయని కూడా చెప్తూ ఉన్నారు. మళ్ళీ ఫ్రెష్గా కూడా ఒక స్టార్టింగ్ అనేది చేద్దాం, న్యూ లైఫ్ అనేది. అదంతా కూడా తన యొక్క డ్రీమ్ వరల్డ్ అండి. డే డ్రీమ్స్ అయితే కంటూ ఉన్నారు, ప్రాక్టికాలిటీలో లేరు. ఇంకా కూడా ప్రజెంట్ అయితే వింటూ ఉన్నారు. అలాంటి ఆ మాటల వల్ల మీ లైఫ్లోకి రాకుండా, ఎలాంటి కమిట్మెంట్ ఇవ్వకుండా నేను ఉంటా ఉండను అని చెప్ప చెప్పలేదు అని అంటే మీకు నో యూజ్ కదా వారి వల్ల. మీ లైఫ్ అనేది వేస్ట్ అవుతుంది, మీకు టైం వేస్టు, మీ లైఫ్కి ఏదో మిమ్మల్ని అంటే ఇప్పుడు తన కొందరు ఎలా ఉంటారంటే కోట్ల చుట్టూతా ఇలా తిప్పించడం వల్ల మీ పైన ఒక కక్ష సాధింపు, ఒక పగ అనేది ఉంటుంది కదా. అది వాళ్ళు ఏంటంటే పట్టకనే పడతారు, బయటికి చూడ్డానికి ఏమో పెద్ద మనుషులాగా చెలాయిస్తారు, కానీ లోపల అన్ని చిల్లర విషయాలు ఉంటాయి. మీ పర్సన్ది కూడా అలాంటి వ్యక్తిత్వమేనండి. అంటే వీళ్ళు ఏంటంటే అమ్మ పెట్టదు అడక్క తిననివ్వదు అనే ఎలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్స్. అంటే వాళ్ళకి ఇప్పుడు మీరు మీరు డైరెక్ట్ కమిట్మెంట్ కోసం వెళ్తే దాన్ని పోస్ట్ పోన్లు చేయడం, డిలే చేయడం, లేదంటే మీరే చెడ్డవారు అనడం, దీన్ని మళ్ళీ ఇంకొక రోజుకు పోస్ట్ పోన్ చేస్తారనమాట. ఇలాంటి వ్యక్తిత్వం మీరు ఇలా చేసి చేసి కూడా వెక్స్ అయిపోయారు. తనకి అదే కావాలి. అంటే గతంలో అలా చేయడం వల్ల థర్డ్ పార్టీ దీన్ని ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ వారితోటి చాలా ఎంజాయ్ అయితే చేశారు. ఇప్పుడు బట్ వాళ్ళు కూడా ఇతన్ని పెద్దగా అయితే నమ్మడం లేదు. అంటే వాళ్ళ లైఫ్లో ఈ త మీ పర్సన్ థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళినప్పుడు చాలా డెడికేటెడ్గా వాళ్ళకి పనులు చేయడం, ఇవన్నీ చేయడం చేసి చేసి ఇతను వెక్స్ అయిపోయాడు. ఇతనితోటి చేపించుకొని వాళ్ళు ఒక అంటే ఒక బానిస చేత ఒక రాజు రాణి ఎలా సేవలు చేయించుకుంటారో అలాగైతే చేయించుకోవడం అయితే జరిగింది. తర్వాత వాళ్ళు తీసి పక్కన పెట్టారు. అంటే వాళ్ళ పొజిషన్ ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతారు కదా, రాజులు అయినా రాణులు అయినా బానిసలని. మీ పర్సన్ని కూడా అలాగే ఉంచడం అయితే జరుగుతుంది. దానివల్ల మీ పర్సన్కి ఇప్పుడు మళ్ళీ మీతోటి రీయూనియన్ అయితే బాగుండు అనేలాంటి ఫీలింగ్స్, టెంప్టేషన్స్ ఇవన్నీ కూడా కలుగుతూ ఉన్నాయన్నమాట. కలుగుతూ ఉన్నాయి. మీ లైఫ్లోకి రావాలని కూడా అనుకుంటూ ఉన్నారు. కానీ అందుకు ఈ థర్డ్ పర్సన్స్ అయితే అడ్డుపడుతూ ఉన్నారు. దానివల్ల మీ యొక్క రిలేషన్లో ఎలాంటి హార్మోని అనేది లేదు, అంత నెగిటివిటీ ఉంది. తనకి ఇప్పటికిప్పుడు మీ దగ్గరికి రావాలని ఉంది, కానీ నో ఛాన్స్ అనేలాగైతే ఉన్నాయన్నమాట. అంటే మైండ్లో అనుకుంటారండి, ప్రాక్టికల్గా చేసి చూపెట్టారు. చాలా విచిత్రమైన క్రేజీ పర్సన్ అండి మీ యొక్క పర్సను. తను ఎప్పుడు కూడా తన లైఫ్ తను ప్రొటెక్ట్ చేసుకుంటారు, కానీ మరి మీరు ఏమైపోతారు, మీ ఎమోషన్స్ ఏంటి అనేవి ఏవి కూడా పట్టించుకొని వ్యక్తి. తను ఏంటంటే మెచ్యూరిటీ కూడా లేదండి మీ యొక్క పర్సన్కి. ఎప్పుడు ఈ మెచ్యూరిటీ థాట్స్ తోటే లివింగ్ అనేది ఉంటుంది. ఎలాంటి స్టాండ్ అనేది కూడా ఉండదు. థర్డ్ పార్టీస్కి చాలా వాల్యూ ఇస్తారు, అటాచ్మెంట్ వాళ్ళతోటి చాలా అంటే డీప్ బంధంలాగా బిహేవ్ చేస్తారు. అంటే వాళ్ళు పొగిడితే పడిపోతారనమాట. మళ్ళీ వాళ్ళు ఇతన్ని యూజ్ చేసుకుంటున్నారన్న ఆ థాట్ కూడా మర్చిపోతారనమాట. అంటే ఇతను ఎలాంటి వ్యక్తులతోటి పరిచయం ఏర్పరచుకుంటారంటే ఇతని కంటే డబ్బు ఎక్కువగా ఉన్న పర్సన్స్ తోటి రిలేషన్షిప్స్ అనేటివి మెయింటైన్ చేస్తారు. అంటే ఈ దానివల్ల వీరి యొక్క స్టేటస్ పెరుగుతుందనా, లేదంటే ఆ డబ్బు అనేది వాళ్ళు మనకి ఏదైనా హెల్ప్ చేస్తారా అనే లాంటి మెంటాలిటీ ఉంటుందన్నమాట. దానివల్ల ఇతను పెద్ద పెద్ద పరిచయాలు అనేటివి ఏర్పరచుకుంటారు. అంటే నా వల్ల నీకు యూజ్ ఉంటుంది, నీ వల్ల నాకు యూజ్ ఉంటుంది అనేలాంటి వ్యక్తిత్వం. మేబీ మీరు మీ పర్సన్ కంటే ఫైనాన్షియల్లో కొంచెం డౌన్ అయి ఉంటారు, అది కూడా తనకి నచ్చలేదన్నమాట. మీ పర్సన్ అయితే రిలేషన్స్కి అంతగా పెద్దగా వాల్యూ ఇచ్చే పర్సన్ అయితే కాదు. ఎవరో అంటే ఇతను మెంటాలిటీ ఏంటంటే కైనా అంటారు కదా, అయిన వాళ్ళకి ఏమో ఆకులల్లో పెట్టేసి కాని వారికి కంచాలల్లో పెట్టేసి రిసీవింగ్ చేసుకునే పర్సన్ అనమాట. దానివల్ల కూడా మీకు ఇద్దరు రిలేషన్స్లో ఎప్పుడు గొడవలు, మీరు ఒకటంటే తను ఒకటి అనడం, తనే నెగ్గాలని తను మీకు ఇలా కూడా గొడవలు అయితే చాలా వచ్చి ఉంటాయి. ఇవన్నీ కూడా థర్డ్ పార్టీస్ అయితే అడ్వాంటేజ్గా అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇతను కూడా చాలా ఆకాశంలో బిల్డింగ్స్ అయితే పోశారు, అవన్నీ ఎట్ ఏ టైంలో కూలిపోవడం, ఫైనల్గా ఇతనికి మిగిలింది ఏంటంటే ఒక కామెడీ పీస్గా మీ పర్సన్ అయితే మిగిలిపోవడం అయితే జరిగింది. ఇప్పుడు థర్డ్ పార్టీ తోటి ఉన్న ఇంటిమసీ రిలేషను లేదు, డబ్బు లాస్ కావడం, అన్నీ అంటే అన్నీ పోయిన తర్వాత జ్ఞానోదయం అవుతుందండి కొందరికి. మీ పర్సన్కి కూడా అలాగే అయితే అయ్యింది. ఇంకా కూడా మీ లైఫ్లోకి రావడానికి తనకైతే ధైర్యం లేదు, ఒక పిరికి పర్సను. ఇప్పుడు మీరు కనుక మీ పర్సన్ తోటి ఉన్నా ఇప్పుడు తన ఫ్యామిలీ మెంబర్స్ నుంచి మీకు ఎలాంటి సెక్యూరిటీ అనేది తను ఇవ్వలేరు. అంటే వాళ్ళు గొడవలకి రా వచ్చిన తన యొక్క ఫ్యామిలీ మదర్, ఫాదర్, తన యొక్క సిబ్లింగ్స్, బ్రదర్స్ ఎవ్వరు ఉన్నా కానీ మీకైతే సెక్యూరిటీ ఇవ్వరు. ఇంకా అవసరమైతే ఈ పర్సన్ ఇంకా వాళ్ళకి సపోర్ట్ ఉండి మిమ్మల్ని తిట్టే టైప్ అండి మీ యొక్క వ్యక్తి, అలా చేసే పర్సను. ఇంకా బయటి వాళ్ళతోటి కూడా అంటే తను మంచివాడు అనిపించుకోవాలి, మిమ్మల్ని చెడ్డవాళ్ళకి చేయాలి. అంటే మిమ్మల్ని క్యారెక్టర్ వైజ్గా మీ సెల్ఫ్ రెస్పెక్ట్ పైన దెబ్బ కొడతారు, మీ క్యారెక్టర్ పైన దెబ్బ కొడతారు. మీరు ఇంకా మీరు వర్క్ అనేది పర్ఫెక్ట్గా చేసినా తనని తనకి ఎంత మంచి చేసినా మీరు ఇంప్రెస్ అయితే చేయలేరు. అలాంటి వ్యక్తి అనమాట. అంటే మూర్ఖులను రంజింప చేయలేమని అంటారు కదా, అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సను. ఎప్పుడు మీతోటి ఆటలు ఆడుకుంటూ, గేమ్స్ ఆడుకుంటూ, మైండ్ గేమ్స్, స్ట్రాటజీస్ ఇవన్నీ కూడా ప్లే చేసే పర్సను. మీ యొక్క మీకు కానీ మీ యొక్క క్యారెక్టర్కి కానీ మీకు మీకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుందని కూడా కానీ అర్థం చేసుకోలేని పర్సన్ అనమాట. ఒక మూర్ఖత్వాన్ని ఒక చెట్లు వేర్లు ఎలాగైతే ప్రా అంటే పాకుకుంటూ వెళ్ళిపోతాయో భూమి లోపలికి, అలాగా అహంకారాన్ని చాలా విపరీతంగా పెంచుకున్నారు. అది కూడా అందరి ముందు చూపెట్టారు. ఎందుకంటే తను మీరు తనకంటే లో ఎనర్జీలో ఉన్నారని, తనేదో హై ఎనర్జీలో ఉన్న పర్సన్ అని, రిచ్ పర్సన్ అని మీకు మాత్రమే చూపిస్తారు. ఇతరులు అయితే మీ పర్సన్ ఒక చెంప పైన ఒక ఫోర్ ఫైవ్ లాగిస్తారు కదా, అందుకని తను బ్యాక్ స్టెప్ వేస్తారు. మిమ్మల్ని మాత్రం చాలా ఆటలు ఆడుకుంటూ ఉండి మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టే పర్సన్ అండి. ఇప్పుడు తనకి అర్థమవుతుంది, అర్థమైనా నో యూజ్ కదా. ఎందుకంటే ప్రాక్టికల్గా ఎలాంటి యాక్షన్ తీసుకునే సిచ్యువేషన్లో ఆ పర్సన్ అయితే లేరు. ప్రజెంట్ కూడా మీ యొక్క పర్సన్ అయితే చెప్పుడు మాటలు అయితే వింటున్నారు, ఇతరుల పైన డిపెండ్ అయ్యే ఉన్నారు, ఇండిపెండెంట్గా అయితే లేరు. మీ లైఫ్లోకి ఆ పర్సన్ రావాలంటే కూడా మీ యొక్క అత్త మామ పాత్ర, లేదంటే మీ యొక్క కుటుంబీక సభ్యులు, లేదంటే ఫ్రెండ్స్, వారి లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ పర్మిషన్స్ ఇస్తేనే మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అప్పుడు కూడా పోనీ తిన్నగా ఉంటారా, మీ లైఫ్లో మిమ్మల్ని ఉండనిస్తారా అంటే అది లేదనమాట. తనకి తను మీరు ఎన్ని చేసినా తను ఇంప్రెస్ అయ్యే పర్సన్ అయితే కాదు. దానివల్ల కూడా మీకైతే ఇబ్బందులు అయితే చాలా వస్తూ ఉన్నాయండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దాము. చాలా లెటర్స్ వచ్చాయండి. M letter, P letter, Q letter, A letter, I letter, D letter, H letter, B letter, Z letter, X letter, S letter, F letter. ఈ లెటర్స్ ఉన్న వారికి ఈ రీడింగ్ అనేది జీ కూడా వచ్చిందండి, జీ లెటర్. ఈ లెటర్స్ ఉన్న వారికి ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దాము. లెవెన్ అండి డేట్ ఆఫ్ బర్త్ ఇది eleven, fourteen, four, ten, seventeen, fifteen, twenty seven, six, twelve, twenty five, thirty, twenty four, twenty two, nine, eight, five, twenty nine. మీకు రాశుల పరంగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుంది, తన నుంచి న్యూస్ వస్తే కూడా ఎప్పటిలోగా వస్తుంది అనేది చూద్దాం. రాశులేమో వృశ్చిక రాశి, మేషరాశి, ధనస్సు రాశి, వృషభ రాశి, కన్యా రాశి, తులారాశి, కర్కాటక రాశి అండి. ఈ రాశుల వారికి అయితే రెజనేట్ అవుతుంది. కొందరికి ఏమో టూ వీక్స్ టూ వీక్స్లో మీ పర్సన్ నుంచి ఏదైనా మీకు న్యూస్ అయితే తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. వన్ వీక్ కొందరికి వన్ వీక్ చూపిస్తుంది, కొందరికి ఏమో జూన్, కొందరికేమో ఫోర్ వీక్స్, కొందరికేమో నవంబర్, కొందరికేమో ఈ మంత్లోనే చూపిస్తుంది మార్చ్ మంత్లో, కొందరికేమో మే మంత్, కొందరికేమో డిసెంబర్, కొందరికేమో జూలై. ఈ మంత్లో అయితే మీకైతే తన నుంచి ఏదైనా ఒక న్యూస్ లాంటిది అయితే తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. మీకు ఏంజిల్స్ కూడా ఏం సమాధానాలు చెప్తారో చూద్దాం. ఏంజిల్స్ ఏం సమాధానాలు చెప్తారు? మెడిటేషన్ బ్రింగ్స్ ఆన్సర్. అంటే తను బిహేవియర్ అనేది వింతగా ఉంది కదా, మీరు మెడిటేషన్ అనేది చేసి తనకు ఉన్న అంటే మీకున్న ప్రాబ్లమ్స్ని తనని ఎలా చేంజ్ చేయాలి అనేది ప్రశాంతంగా ఉండి ఆలోచించుకోండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తుందండి. రికవరీ, మీ లైఫ్లో మీరు కోల్పోయిందంతా కూడా తిరిగి అయితే రికవరీ పొందగలుగుతారు. There is something better. Me life అనేది సంథింగ్ బెటర్గా అయితే మారబోతుందండి.
ఎస్ అని వచ్చింది. మీరు అనుకున్నది ఏదైనా నెరవేరుతుందా కాదా అని అంటే హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది. ఆపర్చునిటీస్ మీకు కూడా సో మెనీ ఆపర్చునిటీస్ అనేటివి వస్తూ ఉన్నాయి. అది జాబే కావచ్చు, కెరీర్ వైజే కావచ్చు, లేదంటే మీ పర్సన్ తోటి మీకు టోటల్గా ఒకవేళ రిలేషన్ ఎండ్ చేసుకోవాలన్నా మీకు అదర్ పర్సన్ అయినా మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బట్ మీరు వాటన్నిటిని కూడా ఏది కూడా చూడడం లేదని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉందండి. Listen to your intuition. Me intuition చెప్పింది నమ్మండి, ఇతరులని అదర్ థర్డ్ పర్సన్స్ని ఎవరిని కూడా నమ్మకండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం చెప్తుంది. If you believe, మీరు కొన్ని సిచ్యువేషన్స్ని, వ్యక్తులని, పరిస్థితులను నమ్మండి. నమ్మకుండా ఉండడం వల్ల కూడా మీ సిచ్యువేషన్స్ అయితే అలాగే నెగిటివ్గానే ఉండడం అయితే జరుగుతుంది. మీరు ఒక పాజిటివిటీ తోటి మీరు ఒక హై ఎనర్జీలో ఉండి మీకు జరిగింది అన్యాయమే, మీ వ్యక్తి చేసేది అన్యాయమే, మీకు బాధే అనుభవిస్తున్నారు, కానీ కొంత నమ్మకం అనేది కూడా ఉండాలి. మీ ప్రాబ్లమ్ని యూనివర్స్కి వదిలేయండి, మీకు అంతా మంచి జరుగుతుంది. బిగ్ హ్యాపీ చేంజెస్ అని వచ్చాయండి. మీ లైఫ్లో పెద్దగా మార్పులు అయితే వస్తూ ఉన్నాయి. అది కెరీర్ వైజ్ అయినా మీ పర్సన్లో అంటే ఒక స్ట్రెంగ్త్ లాంటిది వచ్చి తనే మీ లైఫ్లోకి వచ్చి మొత్తం మార్చేయవచ్చు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కూడా వచ్చిందండి. అంటే ఇప్పుడు ఆ వ్యక్తి ఇప్పుడు తను ఎలా ఉన్నారంటే ప్రస్తుతం అయితే ఒక కర్ర విరగను ఇవ్వను, పాము చావనివ్వను అనే పర్సన్లోనే నేను హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ పామును చంపేస్తాను అనేలాగా కూడా తయారై రావచ్చు. అంటే ఈ వ్యక్తి అంత మంచివాడు కాదు, అంత చెడ్డవాడు కాదు. అంటే తను ఎప్పుడు ఎలా ఉంటాడో ఆ పర్సన్కి తెలియదు. అంటే ఇప్పుడు నెగిటివ్గా ఉన్నాడు కాబట్టి తను ఫ్యూచర్లో పాజిటివ్గా కూడా మారే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. తన గురించి మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. మీ లైఫ్లో మీరైతే ముందుకు వెళ్ళిపోండి. మీకు మంచి జరగాల్సిన టైం వచ్చినప్పుడు అది ఆటోమేటిక్గా జరుగుతుందని యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా రారా అనేసి యూనివర్స్ని అయితే అడుగుదామండి. మీకు ఏం సమాధానం చెప్తుందో. Thank you universe, gratitude gratitude, thank you divine, thank you angels. వారి యొక్క పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా, మీరు ఇచ్చే సమాధానాలు ఏమిటి? ఎస్ చెప్తారా, నో చెప్తారా? పాజిటివ్గా అయితే ఇవ్వండి universe. Thank you universe, thank you divine, thank you angels. Positive సమాధానం అయితే ఇవ్వండి. Positive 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 positive. Yes అయితే చెప్పండి యూనివర్స్. వారి పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా? వస్తారా అని వచ్చేసిందండి. ఎస్ వచ్చింది. మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే తిరిగి అయితే వస్తారు. మీరు బాధపడాల్సిన పని అయితే లేదు. ఇప్పుడు వారి మాటలకు ఇంపార్టెన్స్ ఇవ్వచ్చు. తనలో వచ్చే మార్పులు, చేంజెస్, ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల మళ్ళీ మీ మాటలు కూడా వినే రోజులైతే వస్తాయండి. థర్టీ టు ఫార్టీ పర్సంటేజ్ మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.